హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ నెల 19th మా 10th anniversary ఉండే, అంటే 10 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట మా లైఫ్ అయితే. సో మేము ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళేసి వస్తే బాగుంటుంది 10 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా అని చెప్పేసి మేము bike journey, long journey Yadagirigutta వరకు అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మేము 19th రోజు చిన్నగా కేక్ కట్ చేసుకున్నాం ఇంట్లో. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత 4:30కి అట్లా మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట Yadagirigutta. ఫ్రెండ్స్ మేమైతే హైదరాబాద్ లోపల నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అన్ని మెట్రో స్టేషన్స్ కూడా నేను ఆల్మోస్ట్ కవర్ చేసిన. ఇంకా ట్రాఫిక్లా ఇంకా అక్కడక్కడ ఆగుకుంటూ మేమైతే బయలుదేరిపోయినాం అనమాట. ఫ్రెండ్స్ మేము స్టార్ట్ అయినప్పుడైతే ఇంకా వెళ్తురుండే, ఇంకా మెల్లమెల్లగా చీకటి కూడా అవుతుంది. ఫ్రెండ్స్ మేమైతే ఇంకా పెట్రోల్ బంక్కి అయితే వచ్చినాం అనమాట. సో పెట్రోల్ కొట్టించేసుకొని వెళ్ళిపోతే బాగుంటుంది, మధ్యలో మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మళ్ళీ పెట్రోల్ సడన్గా అయిపోయినా హైవే పైన ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా పెట్రోల్ కొట్టించేసుకొని మళ్ళీ మేము రీస్టార్ట్ అయినాం అనమాట. సో ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ పళ్ళ బజార్ కనబడ్డది మాకు. సో మేము ఇక్కడ ఆగినాం అనమాట, పళ్ళు తీసుకుందామని చెప్పేసి. నేనైతే మ్యాంగోస్ అండ్ యాపిల్స్ తీసుకున్నా, ఎందుకంటే మేము వెళ్ళేది డైరెక్ట్ Yadagirigutta కాదు, పక్కన ఆలేరు అనమాట. మా ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ. సో నైట్ వాళ్ళ దగ్గర స్టే చేసేసి మార్నింగ్ మళ్ళీ టెంపుల్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి అట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి మేము ఫ్రూట్స్ తీసుకొని తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అయినాం అనమాట. ఇంకా చాలా చీకటి అయిపోతుంది మాకు, సిటీలో కొంచెం అక్కడక్కడ ట్రాఫిక్ ఉండడం వల్ల బాగా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా సిటీ అయితే మొత్తం క్రాస్ అయిపోయింది అనమాట. మనం సిటీ దాటేసి అవుట్ సైడ్ అయితే వచ్చేసినాం అనమాట. ఇది భువనగిరి రోడ్ అనమాట. మొత్తం ఇంకా మనం భువనగిరి వరకు ఎక్కడ ఆగేది ఏమి ఉండదు అనమాట. సో ఫ్రెండ్స్, మనకు అక్కడక్కడ బోర్డు కనిపిస్తుంటది Yadagirigutta ఇన్ని కిలోమీటర్స్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికైతే రీచ్ అయిపోయినాం అనమాట. సో వాళ్ళు సడన్గా మాకు షాక్ ఇచ్చిర్రు, యానివర్సరీ రోజు వచ్చినాం కదా అని చెప్పేసి మాకు సడన్గా కేక్ సర్ప్రైజ్ అయితే ఇచ్చేసిర్రు అనమాట. సో మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నైట్ వాళ్ళ దగ్గర స్టే చేసి మళ్ళీ మార్నింగ్ మేము Yadagirigutta రీస్టార్ట్ అయినాం అనమాట. చుట్టూ చెట్లతోని చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. వెదర్ అయితే చాలా బాగుంది, కొంచెం కూల్గా ఉంది. ఎటు చూసినా కొండలు గుట్టలు, చాలా బాగా అనిపిస్తుంది వ్యూ చూడ్డానికి. మేమైతే Yadagirigutta దగ్గరకైతే వచ్చేస్తున్నాం అనమాట. ఆ దూరంగా కనిపించే ఆ కొండనే దేవుడు ఉండే సన్నిధి అనమాట. చూసారు కదా, మనం ఆల్మోస్ట్ దగ్గరికి కూడా వచ్చేసినాం. ఎంత బాగా అనిపిస్తుందో చూస్తుంటే, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇది సెకండ్ టైం నేను రావడం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, గుట్ట ఇదే అన్నమాట దేవుడి సన్నిధి, శ్రీ లక్ష్మీ Narasimha swamy సన్నిధి అనమాట. సో చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే నాకు చాలా బాగా దర్శనం జరిగింది. ఇంకా మనం పైకి వెళ్ళాలనుకుంటే చుట్టూ తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. బైక్ అయితే కిందనే పార్క్ చేసి మనం బస్లో పైకి వెళ్ళాలన్నమాట. సో మేము బైక్ పార్క్ చేయడానికి అయితే వచ్చినాం. దిగగానే ఒక అక్క నా దగ్గరికి వచ్చి బొట్టు పెట్టుకో అని అంటే ఇంకా ఎంబడే పెట్టుమన్న, నాకైతే ఎంత ఇష్టమో బొట్టు.
సో ఫ్రెండ్స్, బైక్ పార్క్ చేసి ఇంకా అక్కడ వరకు మనము నడవాలన్నమాట. బస్సులు ఎక్కడైతే ఆగుతాయో అక్కడ వరకు. సో మనం ఉన్న ప్లేస్లో బస్సులు ఆగవు, బస్సు కొంచెం దూరం ఆగుతాయి అన్నమాట. అక్కడే ఎక్కుతారు చాలామంది. అక్కడ ఎక్కేసి మనం పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట, కొండపైకి. సో ఫ్రెండ్స్, మేమైతే కొండపైకి వచ్చినాం. లైన్లో నించొని దేవుడి దర్శనం అయితే చేసుకున్నాం. చాలా బాగా దర్శనం అయింది. చాలా మంది పబ్లిక్ ఉండే, కాకపోతే ఎంత పబ్లిక్ ఉన్నా కూడా చాలా మంచిగా దర్శనం అయింది. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఈ షెడ్ అయితే లేకుండే, ఇప్పుడైతే కొత్తగా వేసినట్టున్నారు. మంచిగా అనిపించింది. అక్కడక్కడ కూర్చున్నారు జనాలు ఫ్యామిలీస్తో. ఇంతకుముందు అక్కడ కూర్చోవడానికి అసలు అవకాశం అయితే ఉండకపోయేది, బాగా ఎండ కొట్టేదన్నమాట. ఇప్పుడు మంచిగా వేసిర్రు. రోజు రోజుకు Temple అయితే భలే డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇంకా చుట్టూ తిరిగేసి అట్లా వీడియో తీసుకుందామని చెప్పేసి మేము చుట్టూ తిరుగుతున్నాం. సో కొండ కింది నుంచి చూస్తే మాత్రం వ్యూ ఎంత అద్భుతంగా ఉంది తెలుసా. ఆ రోజు ఎండ కూడా ఎక్కువ లేదనమాట. చూస్తుంటే వ్యూ అసలు రెండు కళ్ళు సరిపోవట్లేవు. చాలా బాగా అనిపించింది వ్యూ అయితే, నాకు సూపర్ ఉంది. సో చాలామంది Temple కి వెళ్ళినాక చాలా కష్టపడి వెళ్తారు, లోపలికి వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకొని దేవుణ్ణి మొక్కుతూ ఉంటారు. నేనైతే అట్లా కాదు, ముందు ఏ కోరికలున్నా ఆ ముందే మొక్కేసుకుంటా. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే దేవుణ్ణి నా రెండు కళ్ళలో నింపేసుకుంటా. ఎందుకంటే మళ్ళీ మనం ఎప్పుడు చూస్తామో తెలియదు, ఎప్పుడన్నా మనము గుర్తొచ్చినప్పుడు చూసుకోవాలంటే మనకు ఆ మెమొరీస్ ఉండాలి కదా అని నేను మళ్ళీ పక్కకి వెళ్ళిన తర్వాత మొక్కుకుంటా, ముందైతే మంచిగా చూసుకుంటా అనమాట. సో ఫ్రెండ్స్, మనకైతే ఇంకా లోపలైతే వీడియోస్ ఫొటోస్ అలో లేవు కాబట్టి ఇంకా బయట మాత్రమే వీడియో తీయగలిగినాం అనమాట. సో మాకు దర్శనం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మేము ప్రసాదం అవంతా తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఇక్కడ బస్ ఎక్కేసి మనం కిందికి వెళ్ళిపోవాలన్నమాట. మేము ఇంకా కిందికి వెళ్ళి సురేంద్రపురం వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. అందుకనే మేము ఇక్కడికి వచ్చేసినాం. ఓకేనా, బాయ్ మరి.